Vemuru నియోజకవర్గంలో ఇంటింటికి తిరిగి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేసిన మాజీ మంత్రి మరియు వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్కా ఆనందబాబు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రములైన వేమూరు, కొల్లూరు, భట్టిప్రోలు, అమృతలూరు, చుండూరు గ్రామాలలో చరిత్రలో కని విని ఎరుగని విధంగా టీడీపీ పాలనలో ఒకేసారి ఏడు వేల పెన్షన్ పంపిణీ చేశామన్నారు. పెన్షన్ లబ్ధిదారులకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకుందని ఆనందబాబు పేర్కొన్నారు.
ఇస్తామన్నాడు. ఆ పెంచిన మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఇస్తున్నాడు అన్నమాట ప్రకారం. జగన్మోహన్ రెడ్డి లాగా మోసం మాటలు కాదు, నిజం. నూతనంగా ఏర్పడ్డ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పెన్షన్ల పండుగ నిర్వహిస్తా ఉన్నాం. వృద్ధులు, వితంతువులకి ఏడు వేల రూపాయలు, చేనేతలు, మత్స్యకారులు, ఇతర వృత్తి పని వారులందరికీ ఏడు వేల రూపాయలు, అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు, పాక్షికంగా అనారోగ్యం పాలైన తలసేమియా వ్యాధిగ్రస్తులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, పూర్తి స్థాయి అనారోగ్యానికి గురై మంచాన ఉన్నటువంటి రోగులకి పదిహేను వేల రూపాయలు ఇవాళ పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ ఐదేళ్లు, గత ఐదేళ్లు ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెన్షన్ ఇవ్వటం అంటే వాళ్ళ తాత తండ్రుల ఆస్తులు అమ్మి పెడుతున్నట్టుగా ఫోజు కొట్టేవాడు. ప్రతి నెల నా అవ్వలు తాతలు నేను ఇస్తున్నాను, నా ఆస్తులు అమ్మాను అన్నట్టు ఫోజు కొట్టేవాడు. అసలు ఈ పెన్షన్ల విధానం తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీ రామారావు గారు. ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభమైన పెన్షన్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగుకి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నాలుగు వేల రూపాయలకి చేరింది. వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఉన్నదాన్ని ఒకేసారి ఆరు వేల రూపాయలకి చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు ముప్పై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ముప్పై ముఖ్యమంత్రి అయినాక డెబ్బై ఐదు రూపాయలకి పెంచాడు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు పెంచి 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 ఐదేళ్లలో రెండు వందల రూపాయలకి నిక్కి నీలికి రెండు వందల రూపాయలు చేశాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక రెండు వేల పద్నాలుగులో ఒకేసారి వెయ్యి రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. అదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా రెండు వేల పద్దెనిమిదిలో వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మూడు వేల రూపాయలు పెంచుతాను ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి పనికిమాలిన జగన్మోహన్ రెడ్డి దఫాలు దఫాలుగా దశల వారీగా పెంచుతానని చెప్పి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడో అవ్వాతాతల్ని, అదేవిధంగా వితంతువుల్ని, వికలాంగుల్ని ఏ విధంగా మోసం చేశాడో ఇవాళ ఐదేళ్లలో ఇవాళ ఆ పెన్షనర్లు అందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాం, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే జూలై నెలలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెన్షన్ ఇస్తాం, ఈ పెన్షన్ పెన్షన్ ఏప్రిల్ నుంచి అమలు అవుతుందని చెప్పాడు. ఆ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు ఇస్తా ఉన్నాం. వాళ్ళ యొక్క మొహాల్లో ఆ ఆనందం తాండవిస్తున్న విధానం చూస్తూ ఉంటే చాలా ఆనందం కలుగుతూ ఉంది. ఇవాళ ఇదే అవ్వాతాతలకి, వితంతువులకి, వికలాంగులకి పెన్షన్ ఇంటింటికి తీసుకెళ్ళి ఇస్తామని చెప్పాం. ఉన్న లక్షా పాతిక వేలు సెక్రటేరియట్ ఎంప్లాయీస్ తోటే పంపిణీ చేస్తా ఉన్నాం. నువ్వు ఎన్నికలప్పుడు రెండు నెలలు పంపిణీ చేయమంటే వాలంటీర్లు తప్ప కుదరదని చెప్పి, వాలంటీర్లు ఇవ్వడానికి లేదని చెప్పి అడ్డగోలుగా అబద్ధాలు పలికి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముసలా ముతక వితంతువుల్ని ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయకుండా ఏ విధంగా మోసం చేశారో చూసాం. ఇవాళ మేము ఇంటింటికి పంపిణీ చేసి ఒకే రోజు దాదాపు తొంభై శాతం పైన ఇప్పటికి ఈ పాటికి అయిపోయింది. ఇలా భారతదేశంలో రికార్డు సృష్టించాడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం. ఇలా భారతదేశంలో ఒక రికార్డు సృష్టించాం. ఇలా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మిగిలిపోబోతా ఉంది. ఈ విధంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ముందుకు పోబోతున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గం నుంచి మరోసారి మూడోసారి MLAగా ఎన్నికైన నేను చాలా ఆనందంగా ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనటం నాకెంతో ఆనందం కలుగుతూ ఉంది. ఇక్కడ నియోజకవర్గ ప్రజలకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను, కృతజ్ఞతగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా ఈ మంచి కార్యక్రమం ప్రారంభోత్సవం సందర్భంగా చెప్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఇతోధికంగా గతంలో కృషి చేశాను. అదేవిధంగా అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లే దానిలో ప్రజలందరికీ చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.